అందరికీ నమస్కారం అండి. నేను ఈ వీడియోలోన మీకు మేము ఎక్కడికి వెళ్తున్నామనేది చూపిస్తాను. అలాగే నేచర్ ఎలా ఉంది అనేది మీరు నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇదైతే మేము బెంగళూరు నుంచి ఒక 300 కిలోమీటర్స్లోనే ఉన్న మంజునాథ దేవస్థానం అండి. అదే ధర్మస్థల, ఊరు వచ్చి ధర్మస్థల, టెంపుల్ వచ్చి మంజునాథ దేవస్థానము. ఇక్కడ మేము టెంపుల్కి వెళ్ళిపోయి అక్కడ మేము అక్కడ ధర్మస్థల వెళ్ళిపోయి అక్కడ స్నానం చేసి నదిలో, ఇది మనకి దేవస్థానం, మేము అక్కడ దర్శనం చేసుకున్నాం. తర్వాత అక్కడి నుంచి ధర్మస్థల చాలా బాగుందండి దేవస్థానం అయితే, చాలా పెద్దగా ఉంది. తర్వాత దేవ విగ్రహం అయితే చిన్నగా ఉంది. ఇక్కడ నుంచి మేము మరొక టెంపుల్కి అనేది వచ్చేసాము. ఇక్కడ ఈ టెంపుల్ అనేది మనకి మంజునాథ టెంపుల్ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ మనకి ఇలా మనం జర్నీ చేసుకుని వస్తే ఇక్కడ ఈ దేవస్థానము వచ్చి గంట వినాయక దేవస్థానం అండి. గంట గణేష అనమాట, ఓపెన్ గణేష అని కూడా అంటారు. ఎందుకంటే ఈ టెంపుల్ అనేది లేదనమాట ఇక్కడ. విగ్రహం వచ్చి మనకి ఓపెన్ ప్లేస్లో ఉంటుంది, అందుకోసం ఇది ఓపెన్ వినాయక. తర్వాత గంట వినాయక అని చాలా ఫేమస్ అండి. ఇక్కడ చూడుస్తున్నారు కదా మీరు, గంటలు అనేటివి ఈ విధంగా ఎక్కువగా ఉన్నాయన్నమాట. తర్వాత ఈ టెంపుల్లోన ఫేమస్ ఏమంటే మనకి ఎందుకు ఈ విధంగా గంటలు ఉన్నాయంటే, మనం ఇక్కడికి మొదటిసారి వచ్చినప్పుడు ఏదైనా మనసులో అనుకొని మొక్కుకొని మనం వెళ్తే తర్వాత ఇంకొకసారి వచ్చినప్పుడు మనకి అది కోరిక నెరవేరిన తర్వాత వచ్చి ఇక్కడ గంటలు అనేటివి కట్టేసి వెళ్తారంట. అందుకోసం ఇది తర్వాత ఆ కోరిక తీరుతుంది అని అంటారు. ఇది మనకి వినాయకుడు ఉండే ప్లేసు. ఈ విధంగా పైన ఇట్లా మనకి ఓపెన్ ప్లేస్లోనే వినాయకుడు అనేది ఇక్కడ ఉన్నాడు. ఇలా ఉన్నారనమాట. తర్వాత ఇట్లు కొంచెం ముందుకు వస్తే ఇక్కడ అన్నీ ఇట్లా మనకి ఎవరైనా దూర ప్లేసెస్ నుంచి వచ్చినా అక్కడ ఉండటానికి రూమ్స్ లాగా ఉన్నాయి కదా, అలా రూమ్స్ కూడా ఉన్నాయి, అవైలబుల్లో ఉన్నాయి. ఇది విగ్రహం అయితే చాలా బాగుంది ఈ టెంపుల్ అయితే. అలాగే ఇక్కడ మొత్తం ఈ విధంగా గంటలు చూడండి చాలా ఉన్నాయి. చాలా గంటలు అయితే అన్ని సైజుల్లోన చాలా సైజులు మనకి ఏ విధంగా అనుకుంటే అలా ఉండేలా కడతారనమాట. పెద్ద సైజు ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తీసుకొని కడుతున్నారు. చాలామందికి ఇక్కడ వచ్చి దర్శించుకున్న వాళ్ళకి నెరవేరాయి అంటారు. ఇలా చూడండి మొత్తం గంటలే. ఇంకా తర్వాత చుట్టూ నేచర్ అనేది కూడా చాలా బాగుంది. ఇక్కడ మొత్తము సైడ్స్ అంతా చూడ్డానికి మంచి ప్లేస్ అండి. తర్వాత ఖాళీ ప్లేస్లో ఉన్నాయి కదా, మొత్తం క్లియర్గా చాలా నీట్గా ఉంటుంది.
తర్వాత ఎనీ టైం క్లియర్గా ఉంటుంది. నేచరు స్కై చాలా బాగా కనిపిస్తుంది. ఫుల్ నేచర్ ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళకైతే చాలా మంచి ప్లేసెస్ అండి ఇదైతే. తర్వాత మేము అక్కడ వెళ్ళేటప్పుడు manjunatha temple కూడా చాలా పెద్దగా ఉంది, చాలా ఫేమస్ అండి. కానీ మంజునాథ టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఫుల్ రౌండ్స్ రౌండ్స్ రావడం వల్ల మొత్తం ఇక్కడ వామిటింగ్ అనేది వచ్చేస్తుంటుంది. కొంచెం మనము చూసుకొని ముందుగానే మనకి తిరుపతి ఎలా ఉంటుందో ఆ విధంగా వెళ్ళేటప్పుడు ఫుల్ ఇట్లా అప్ అండ్ డౌన్స్ ఉండవు, కానీ ఇట్లా రౌండ్స్ ఉంటాయన్నమాట. తర్వాత ఇక్కడ వక్క చెట్లు, అలాగే బాదాం తోట ఈ విధంగా చాలా బాగున్నాయి. చూడడానికి మనం వెళ్తూ ఉంటే చాలా బాగున్నాయి. స్కై ఎలా ఉంది చూడండి, నేచర్ ఎంత బాగుంది కదా. ఆకాశంలోన క్లౌడ్స్ ఆ విధంగా మనకి వెళ్ళేటప్పుడు, మేము వచ్చేటప్పుడు వర్షం పడుతూ స్టార్ట్ అవుతున్నందుకు ఇలా మనకి స్కై అంతా చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది. తర్వాత మేము ఇక్కడ మీకు ఏం గంట వినాయక దేవస్థానంలో ఫేమస్ ఏంటంటే మొత్తం ఇక్కడ వచ్చి గంటలు ఈ విధంగా మొత్తం గంటలు కట్టేస్తారండి. ఎవరి కోరికలు వాళ్ళు నెరవేరిన తర్వాత ఇలా అంతా కట్టేశారు. ఆ తర్వాత ఇక్కడ వచ్చి ఒకటి ఫేమస్ అయింది ఏంటంటే మనకి ప్రసాదం అన్నమాట. మనకి ప్రసాదం అంటే వేరే టెంపుల్స్లోనే ఏ విధంగా ఉంటుంది అంటే కొంచెం అది లడ్డు, మామూలుగా లడ్డు ప్రసాదము, తర్వాత పెసరట్టు అలా కొంచెం ఉంటుంది కదా టెంపుల్స్లోన. మ్యాక్సిమం లడ్డు ఉంటుంది అనుకుంటున్నాను. ఇక్కడ అయితే ప్రసాదం అంటే అటుకులండి. వినాయకునికి పూజ చేయడానికి కూడా ఒక పెద్ద పాత్రలోన వినాయక ప్రసాదం అని చెప్పేసి అటుకులనే పెట్టేస్తారు అక్కడ. ఇక్కడ అటుకులు వచ్చి మనకి టికెట్ తీసుకొని అటుకుల ప్రసాదం తీసుకుంటారు. ఇవైతే నెయ్యి బెల్లంతో కలిపి అటుకులు చేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. నేను తీసుకుంటున్నాను టికెట్. తర్వాత ఇట్లా కొంచెం ముందరికి వస్తే మనకి ఇక్కడ ప్రసాదం, ఇక్కడ ఒక హౌస్ లాగా, ఒక రూమ్ లాగా ఉంటుందన్నమాట. ఇది కూడా మనకు కొంచెం ఎవరైనా రెస్ట్ తీసుకోవాలి, అక్కడ ఉండాలి అనుకునే వాళ్ళకి రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అక్కడే ఉండాలి అనుకునే వాళ్ళకి మనకి ఇక్కడ హోటల్ లాగా ఉంటుందన్నమాట. ఉండటానికి వీలుగా ఉంటుంది. ఇది. తర్వాత ఇక్కడ మొత్తం చుట్టూ ఈ విధంగా ఉంది. తర్వాత ఇక్కడ మనకి అన్నీ కూడా దొరుకుతాయండి, మ్యాక్సిమం అన్నీ దొరుకుతూ ఉంటాయి అక్కడ. తర్వాత జ్యూసెస్, అలాగే మనకి బాదామి అవన్నీ చాలా తక్కువ అన్నమాట కాస్ట్ వచ్చి, ఎందుకంటే అక్కడ పండుతాయి కాబట్టి కొంచెం అంటే తక్కువ అనేం లేదు, కొంచెం మామూలు నార్మల్ రేటే ఉంటుంది. అయితే అక్కడ ఎందుకంటే కొంచెం ఫ్రెష్ ఐటెం దొరుకుతుంది అనమాట, అంతే. బయట కన్నా ఒక 50 రూపీస్ అలా తక్కువలో దొరుకుతాయి. తర్వాత ఇక్కడ ప్రసాదం తీసుకుంటున్నాను నేను. ఇది ఇక్కడ ప్రసాదం ఇస్తారనమాట, అటుకుల ప్రసాదం. తర్వాత మేము మళ్ళీ అటువైపు ఇంకా ముందుకు వచ్చేస్తూ ఉన్నాము. మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదే మనకి దేవస్థానంలో వినాయకుడు. ఈ విధంగా మనకి ఓపెన్ ప్లేస్లోన వినాయకుడు అనేది ఇక్కడ ఉన్నాడు. ఇదే మనకి ఇప్పుడు మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా, ఇదే అండి వినాయకుడు టెంపుల్. ఇంకా మొత్తం గర్భగుడి అనేది ఇదే ఉంటుందన్నమాట. దానిపైన మనకి ఏముండదు, అందుకే ఓపెన్ వినాయక అంటారు కొంతమంది, గంట వినాయక అని కూడా అంటారు. ఇక్కడ నుంచి ఇంకా కొంచెం ముందుకు వస్తే